ఒకసారి ఈ పత్తి తోటను చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. సో ఎంత క్లీన్నెస్తో వస్తూ ఉందో మీరు ఒకసారి చూడండి. గ్రోత్ అనేది ఎలా ఉంది కంటిన్యూస్గా. అదే విధంగా బ్రాంచెస్ అనేవి చూడండి ఏ విధంగా పొడుచుకొని వస్తూ ఉందో. సో బ్రాంచెస్ అనేవి ఏ విధంగా పొడుచుకొని వస్తుంది అండ్ పైన గ్రోత్ అనేది ఏ విధంగా వస్తూ ఉందో చూడండి. ఎంత క్లీన్నెస్గా ఉందో చూడండి. సో చాలా అద్భుతంగా వస్తూ ఉందండి. సో ఇది చూసుకున్నట్లయితే మనం చూడండి, ఎటువంటి పేను బంక కానీ ఎటువంటి పిండి నల్లి కానీ ఎటువంటి ప్రభావం లేకుండా ఎంత క్లీన్నెస్గా ఉందో చూడండి. ఆకు కింద ఎటువంటి డ్యామేజ్ అనేది లేకుండా ఎంత క్లీన్నెస్, ఎంత సాఫ్ట్గా అండ్ ఎంత మెత్తదనంతో ఉందో చూడండి. సో దీనికి కారణం కనుక చూసుకున్నట్లయితే ఇది రాడార్ అనేటువంటి మందు పిచికారీ చేయడం అండి. సో ఈ యొక్క సహస్ర కంపెనీ వారి రాడార్ అనేటువంటి మందు సో చాలా అద్భుతంగా పనిచేసిందండి. సో ఇది వచ్చేసి మనం ప్రతి ఒక్క రైతు మహాశయులకైతే అందిస్తున్నాము. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఖచ్చితంగా స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి కాల్ చేసి దీన్ని అయితే బుక్ చేసుకోవచ్చండి. సో మనకు జస్ట్ 850 రూపాయలకు ప్రతి ఒక్క రైతు మహాశయులకు అందేటువంటి ప్రొడక్ట్ అండి. పురుగు, దోమ, ముడత, నల్లి అన్నీ కూడా చాలా అద్భుతంగా కంట్రోల్ అయ్యేటువంటి ప్రొడక్ట్. జస్ట్ 850 రూపాయలకు అన్ని విధాలుగా పురుగు, దోమ, ముడత, నల్లి అన్ని, పై ముడత, కింది ముడత ఏదైనా కానీ మొత్తం క్లీన్ చేసి మంచి గ్రోత్ అనేది వస్తూ ఉంటుందండి. సో చాలా అద్భుతమైనటువంటి ప్రొడక్ట్, ప్రతి ఒక్క రైతులు కూడా వాడుకోవచ్చు.